అసోసియేషన్ పెట్టుకొని యూనియన్ పరంగా మేము చేసుకోదలుచుకునే విషయం ఏంటంటే, కోడిని బ్రతికున్న కోడిని కాలు, గోరు, వెంట్రుకలు, బూరు, లోపల పొట్ట, పొట్ట పేగులు, పెంటతో సహా నిలువున మేము కొనుక్కొని తెచ్చుకుంటున్నాము. అట్టి ఒక వ్యర్థ పదార్థాన్ని మధ్యవర్తులుగా మా ఊరు మా సందర్భంలో మాకు తెలియపరచకుండా టెండర్ మున్సిపాలిటీ చైర్మన్ వాళ్ళ ఏకయ్య ఏ ఇద్దరు ఏకంగా అయ్యి మాకు తెలియపరచకుండా టెండర్ వేసుకుని చెప్పి బెదిరింపులు చేసి కొంతమందికి ఒక పది మందికి పెద్ద షాపులకు లక్ష, లక్షన్నర, లక్ష ఇరవై, ఎనభై తొంభై వేలు చొప్పున ఇచ్చుకుని వాళ్ళని ఆకట్టుకొని మమ్మల్ని మా చిన్న షాపులకు ఏమి ఇవ్వకుండా చేయకుండా వాళ్ళ పైగా బెదిరించి మాకు టెండర్ ఉన్నది, మాకేం చేయలేరు, మీరు మీరు చూసుకుంటారని చెప్పని వాళ్ళు బెదిరింపులు. ఎవరు అంతటి నా ఏ నాగయ్య, శ్రీధర్ బాబు, ఇప్పుడు నాగరాజు అంటే వాళ్ళు వాళ్ళు వేసుకుని చేసుకున్నారు, నడిపిస్తున్నారు. అయితే ఈ సమావేశం సందర్భంగా ఏంటంటే మా ప్రతి షాప్కు కూడా వాడు సూర్యాపేట మొత్తం టెండర్ వేసుకుంటారు కాబట్టి ప్రతి షాపు షాపు గల్లీ గల్లీ మొత్తం మా నూట పది పది షాపులు ఉన్నాయి. ప్రతి షాపుకు ప్రతి షాపుకు కూడా పోయి మా వ్యర్థ పదార్థాన్ని సేకరించుకొని వారు ఆ తర్వాత మాకు పెద్దోళ్ళ తగ్గట్టు పెద్దగా పైసలు, చిన్నోని తగ్గట్టు చిన్నలు, పిరికెడునికి పిరికెడు రూపాయలు, కనికెడునికి కనికెడు రూపాయలు ఇచ్చుకుంటూ ఎంత ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోయి వాళ్ళు రా వచ్చి తీసుకుపోవాలి. తీసుకుపోయిన ఎడల మేము కూడా మాకు ఇష్టమైన మనుషులతోని మా ఇష్టంలో పిలిపించుకొని మీ ఆరుగురు ఎనిమిది మంది పెద్ద మనుషులు కూడా వాళ్ళు పోని మిగతా మేమే వేరే వాళ్ళని పిలిపించుకొని చేసుకుంటామని ఈ సందర్భంగా మేము మనవి చేసుకుంటున్నాం. ఒక్క నిమిషం.
టౌన్లో కిరాయిలు పెరిగిపోతున్నాయి, వర్కర్ల జీతాలు పెరిగిపోతున్నాయి. సంవత్సరం సంవత్సరం వెయ్యి రూపాయలు కిరాయి పెరుగుతుంది, గ్యాస్ పెరిగింది, కరెంటు బిల్లులు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. కానీ ఈ వచ్చేటోళ్ళు ఈ హోటళ్ళు వాళ్ళు వీళ్ళు ముప్పై తక్కువ నలభై తక్కువ అని చెప్పి వీళ్ళేమో పోతే పోయిందిలే డబ్బులన్నీ వస్తున్నాయి కదా అన్నట్టుగా ఇస్తూ లాస్ అయిపోయారు. ప్రతి ఒక్క షాపోడు కోళ్ళని కప్పేవారు, డీసీలో కప్పేవారు, చిట్టీలో కప్పేవారు, ప్రతి ఒక్కరికి అప్పు. రేపు స్కూల్లో ఓపెన్ అవుతున్నాయి, స్కూళ్ళకి డబ్బులు కట్టాలి, డబ్బులు లేకుండా అప్పు పుట్టక తిరుగుతూ ఉన్నారు. కాబట్టి చికెన్ రేటు అందరూ ఎవరైనా సరే ఒకటే రేటు పెట్టుకొని అమ్ముకోవాలి. అట్టంటే దోసుకోవడం కాదు, మినిమం రేటే పెట్టి అమ్ముకోవాలి. మొన్న ఆవు మాసం వాళ్ళు వారం రోజులు బంద్ చేసిర్రు, ఎనభై రూపాయలు పెంచిర్రు. మే వంద కాదు తొమ్మిది వందలు అమ్ముతున్నారు. ఆడ వేరే వాడు ఎవరికైనా వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి మేము అందరం ఒకటే రేటు మీద అమ్ముకోవాలి అని తీర్మానం చేసినాం. బతుకుల కోసమే, వేరే వాళ్ళ కోసం కాదు. ఒక ఆయన మడకాది అంటాడు, ఒక ఆయన.
అది ఒక తర్వాత దాని మీద లేబర్ ఛార్జీ పెరిగింది, వర్కర్ ఛార్జీ పెరిగింది, కరెంటు బిల్లు పెరిగింది, షటర్ కిరాయి పెరిగింది. కాబట్టి కిలోకు పది రూపాయలు ఎగస్ట్రా చేసుకొని అందరు యూనియన్ పరంగా అమ్ముకోవాలంటున్నాం. మరి హోటళ్ళకి ఇచ్చుకుంటున్నారు, ఒక్కొక్కరు నలభై రూపాయలు యాభై రూపాయలు మైనస్ మీద పోటా పోటీ పడి ఇచ్చుకుంటున్నారు. వాళ్ళ షాపులకు మేము పోటీకి పోము, మేము పోము రాము. ఎవరి షాపులు వాళ్ళే చేసుకోవాలి. ఆ షాపులకు ఇరవై రూపాయల కన్నా తక్కువ, ఇరవై రూపాయలు తక్కువ ఇచ్చి వాళ్ళు వాళ్ళ హోటళ్ళకు వాళ్ళే నడిపించుకోవాలి. ఆ తర్వాత ఎవరైనా ఆర్డర్స్ వచ్చి ఇచ్చేస్తే పేపర్ రేట్తో సమానంగా paper rate, government paper rate ఏది నిర్ణయించో ఆ రేట్ మీద ఆర్డర్లకు ఇచ్చేయాలి.